idtv మన ఉనికి మన వాణి.
అన్యాయం కదా.
డబ్బుల గురించి మామూలు అడుగుతున్నారు.
పింఛన్ వస్తుంది, రెండు వేలు నాలుగు వేలు చేస్తామన్నారు కదా. అయితే నీకు నలభై నాలుగు వేలు బాకీ, నీకు నలభై నాలుగు వేలు ఇచ్చినాకనే ఓటు అడుగుమని వాళ్ళు. నాలుగు వేలు చేస్తా అన్నాడు కదా, అందుకే నీకు బాకీ ఉన్నది నలభై నాలుగు వేలు. ఏది లేదు, మాటలు మాటలు చెప్పి ఇవన్నీ
నలభై నాలుగు వేలు బాకీ.
బీఆర్ఎస్ వస్తే అన్నీ వస్తాయి.
మహిళలకి రెండు వేల ఐదు వందలు ఇస్తాను.
మహేష్
చెప్తుంది మేడం.
పథకం మన పథకం
చెప్తుంది మేమేమనుకోండి.
బాబు మేడం దించు, దినేష్ మేడం వాళ్ళని దించు. కారేడు కార్ తెప్పించేసుకో. దినేష్ కార్ తెప్పి మేడం దించమ్మా.
పంపిస్తూ వచ్చినండి.
अकेले चलो ना साथ में।
సార్ ఇవ్వట్లేదు సార్. నేను మళ్ళీ ఇస్తా మళ్ళీ ఇస్తా అమ్మా అనేసి మళ్ళీ ఇస్తా అమ్మా అనేసి ఈ న్యూస్ వాడు అమ్మ ఇట్లా పాట. సరే.
ఇంత సీనియర్ ఉండి రాకుండా.
అమ్మ నమస్తే మా. కారు గుర్తు కోటేయండి. గోపీనాథ్ వాళ్ళ భార్యకి వేయండి, ఏపీఎన్
మర్చిపోద్దమ్మా.
మర్చిపో. మనలాగా ఒక ఆడబిడ్డ తరఫున. నా వంతు కూడా నువ్వే తిరిగి.
బై ఎలక్షన్స్ గురించి
మీరు చూస్తున్నారు కదా, ఎక్కడికి పోయినా కానీ టీఆర్ఎస్ అంటేనే బీఆర్ఎస్ అంటేనే మా కుటుంబ పార్టీ, గోపన్న మా కుటుంబ సభ్యులు లాంటి వారు, వాళ్ళ కుటుంబానికి అండగా ఉంటామంట అని చెప్పి అన్ని వర్గాల వారు, అంటే చదువుకున్న వాళ్ళు కానీ, అంటే ఫుట్పాత్ పైన షాప్స్ ఉన్న వాళ్ళు కానీ, అంటే చూడగానే ఆదరిస్తున్నారు. అంటే ఇప్పటిదానికా మా అక్క సబితక్క గారు, లక్ష్మారెడ్డి గారు, ఇక్కడ ఉన్న మాజీ కార్పొరేటర్ మహేష్ అన్న గారు, అంటే అందరము కలిసికట్టుగా సునీతక్క గురించి భారీ మెజార్టీతోటి గోపన్న కుటుంబాన్ని గెలిపించాలంట అని చెప్పి మా వంతు మేము ప్రయత్నాలు చేస్తున్నాం. కానీ ప్రజల స్పందన చూస్తే భారీ లీడ్ తోటి మేము గెలుస్తాం. అంటే మీరు చూస్తూనే ఉంటారు, ఎందుకంటే మేము ఎక్కడైనా పోతే ఫస్ట్ వాళ్ళే స్పందిస్తున్నారు.
ఇక్కడ చాలా వరకు హైడ్రా జరిగి మొన్న మొత్తం షాపులను తొలగిస్తారని
కేసు వాళ్ళు అదే అంటారు, హైడ్రా అంట అని చెప్పి నోటీసులు ఇచ్చారు, కూలగొట్టిర్రు, తెల్లారి నుంచి వసూళ్ళకు దిగిరు అనేది ప్రధాన ఆరోపణ ఉంది. కావాలంటే మీరు కూడా షాప్లో వాళ్ళని అడగండి. ఫస్ట్ తీసేసిర్రు. ఇక్కడ ఉన్న మొన్నటిదానిక బీఆర్ఎస్లో ఉన్న కార్పొరేటర్ కాంగ్రెస్లోకి పోయారు, వాళ్ళు వసూళ్ళకు దిగుతున్నారండి అని చెప్పి ప్రతి ఒక్కరూ ఆవేదన వెలగక్కుతున్నారు. ఒక డ్రైనేజ్ కూడా తీయలేని పరిస్థితుల్లో గవర్నమెంట్ ఉంది. ఇక్కడ స్పందిస్తలేరు, కార్పొరేటర్ గారు స్పందిస్తలేరు, గవర్నమెంట్ స్పందిస్తలేదు. మాకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చిన హామీలు నెరవేరుస్తలేరు. పెన్షన్ రెండు వేలది నాలుగు వేలు చేస్తామని చెప్పి నెరవేర్చడం అనేది ప్రజల్లో చాలా ఆగ్రహావేశాలతో ఉన్నారు. ఖచ్చితంగా ఓటు రూపంలో బీఆర్ఎస్ పార్టీకి వేసి మాగంటి కుటుంబాన్ని అన్ని విధాలుగా ఆదుకుంటారు.
సార్, జూబ్లీహిల్స్ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నాను బీఆర్ఎస్ తరఫున?
జూబ్లీహిల్స్ ప్రజలు చాలా తెలివిపరులు. ఇంతకుముందు ఎలక్షన్లో కూడా మాగంటి గోపినాథ్ గారిని గెలిపించారు, ఇప్పుడు కూడా వాళ్ళ సతీమణి గారిని గెలిపిస్తారు. హైదరాబాద్ ఆయువు పట్టు లాంటిది తెలంగాణకు. అట్లాంటి ఉమ్మడి హైదరాబాద్లో, సికింద్రాబాద్లో మొత్తం సీట్లు బీఆర్ఎస్ క్లీన్ స్వీప్ చేసింది అప్పుడు. ఇప్పుడు కూడా ప్రజలు ఖచ్చితంగా పట్టం కడతారు.